కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండాలంటే మరి ఏమి చేయాలి, దాని పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని మనం ఈ రాశి చివరిలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి చంద్రుని యొక్క శుభస్థితి వలన అనుకూలంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. మంచి తేజస్సుతో ఉంటారు. ఈరోజు పరీక్షలు ఉన్నట్టయితే దానిలో ఉత్తీర్ణత అనేది సాధించగలరు. గ్రహచార స్థితి శుభంగా ఉంది కాబట్టి విద్యార్థులకు ఈరోజు మంచి శుభస్థానం అని చెప్పాలి. ధనలాభం అనేది ఎక్కువగా కలుగుతుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధనవృద్ధి కలిగి ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Australia, Indonesia ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. కావున ఈ రాశి వారందరూ గ్రహచార ఫలితం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.